ఆగదు, ఆగదు, పెంచే వరకు జీతాలు. CM, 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 CM. పెంచాలి జీతాలు వెంటనే, పెంచాలి జీతాలు వెంటనే.
సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును.
అంగన్వాడీ ఐక్యత! జీతాలు పెంచేంత వరకు. CM! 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 CM!
మీరు మీ మొత్తం ఎవరు కూడా దారి వదలకూడదు. మనం 1 అవర్ పైన కూర్చుంటాం, ఏం పర్వాలే. ఇంతవరకు సీఎం గారు ఇంతవరకు మనకు వేతనాలు పెంచుతామన్నారు, ఇంతవరకు పెంచలేదు. దీనిపైన స్పెసిఫిక్ గా జీవో అమలు చేయాలి తప్ప ఎక్కువగా మాకు మేము ఈ రోజు చేసే సమ్మెను ఇక్కడుండే ప్రజలందరూ మాకందరికీ మద్దతు ఇవ్వాలనేసి మిమ్మల్ని కోరుకుంటున్నాము. బస్సులో ఉండేవాళ్ళు, వెహికల్లో ఉండేవాళ్ళు, అంగడిలో ఉండేవాళ్ళు, మీరు ఒక అర్ధ గంట మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. దయచేసి మా సమ్మెను మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నాము. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత! పెంచాలి జీతాలు వెంటనే! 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 సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం!
డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మేము 11 రోజులు సమ్మెలో ఉన్నాము. ఇప్పటికీ నువ్వు పట్టించకపోతే నీకు రాబోయే కాలంలో మేము ఏంటని నిరూపిస్తాము. మా వెంటనే మా వేతనాలు పెంచాలి. ఆడబిడ్డలు, ఆడబిడ్డలు, చెల్లెమ్మలు అంటున్నారు జగనన్న గారు. మా జీతాలు పెంచన్నా, మా జీతాలు పెంచిన తర్వాతనే మేము సమ్మెను విరమిస్తాము. ఈరోజు 11 రోజులైనా నువ్వు పట్టించుకోకుండా ఏసీ రూమ్ లో కూర్చుంటే అంగన్వాడీ వాళ్ళ బతుకులు ఏం కావాలనేసి మేము అడుగుతున్నాము. నాయనా, మాకు మినీ వర్కర్లు మెయిన్ వర్కర్గా గుర్తించాలి. అందరినీ మాకు గ్రాడ్యుయేటీ అమలు చేయాలి. మన మంత్రి గారు గ్రాడ్యుయేటీ పక్కన రాష్ట్రాలు ఎక్కడ అమలు చేయలేదు, గుజరాత్ లోనే అమలు చేస్తున్నా అనడము చాలా అన్యాయకరమైనది. పక్కన కర్ణాటక ఉంది, ఆ రాష్ట్రంలో గ్రాడ్యుయేటీని అమలు చేస్తున్నారు. వాళ్ళు జీవోలు కావాలంటే ఫ్యాక్స్ రూపంలో కూడా మేము పంపిస్తాము. మంత్రి గారు, దయచేసి మా అంగన్వాడీ ఉద్యమాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రము ఊరుకోము. రాబోయే కాలంలో నీకు ఏమి చేయాలో మేము నిర్ణయం చేస్తాము. దయ ఉంచి మా జీతాలు పెంచాలని మిమ్మల్ని కోరుకుంటాము.
అంగన్వాడీలు సమస్యల పైన ఈ రోజు 11వ రోజు సమ్మె చేస్తున్నాము. అందరూ రోడ్లెక్కి సమ్మె చేస్తున్నాం. కానీ
జీతాలు పెంచేంత వరకు, జీతాలు పెంచేంత వరకు, జీతాలు పెంచేంత వరకు, వెంటనే జీతాలు, వెంటనే జీతాలు, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి, గ్రాడ్యుయేటీని, గ్రాడ్యుయేటీని, జీతాలు, జీతాలు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
గ్రాడ్యుయేటీ వెంటనే, గ్రాడ్యుయేటీ వెంటనే, వేతన
మా మూతీమ్మా.
మా జీతాలు పెంచాల్సిందిగా ఆ జగన్మోహన్ రెడ్డి గారిని, సీఎం గారిని మరీ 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 విజ్ఞప్తి చేస్తున్నాము. అదే విధముగా ఈ రోజు సమ్మె 11వ రోజు, 11వ రోజు అంగన్వాడీలు అందరూ రోడ్డు పైకి వచ్చి సమ్మె చేస్తున్నాము. అందరూ కూడా సమ్మె చేసి
మూతలు తీమ్మా, మూతలు తీమ్మా.
మాకందరికీ వేతనాలు పెంచాలి. మేము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి భోంచేసే పరిస్థితి అయింది. సీఎం గారు ఇకనైనా మా మీద దయపెట్టి మీరు ఆలోచించాలి. మాకు వేతనాలు పెంచాలి. మీరు ఆలోచించాలి, వేతనాలు పెంచాలని మరీ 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 సీఎం గారికి తెలియజేస్తున్నా. అందరూ రోడ్డు మీదకి వచ్చాం. 11వ రోజు సమ్మె చేస్తున్నాం.
మా ఓపెన్ చేయమ్మా, మా ఓపెన్ చేయండి అమ్మా అందరూ. మూతీమ్మా.
మూతలు తీ, మూతలు తీ మా, మూతలు.
ముఖ్యమంత్రి గారు, మాకు పింఛన్లు కూడా లేదు ముఖ్యమంత్రి గారు. మాకు అన్నం పెట్టే జీతాలు పెంచండి ముఖ్యమంత్రి గారు. మాకు గ్రాట్యుటీని పెంచండి ముఖ్యమంత్రి గారు. మీ పాదాలకు నమస్కారం చేస్తాము. మాకు ఎన్ని కష్టాలు పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు. దయచేసి మీ అక్కలు కాదా, మీ చెల్లెలు కాదా, మీ అమ్మలం కామా? మీ అందరి ఇళ్ళల్లో కష్టాలు ఉన్నాయి కదా సార్. మాకు దయదలిచి మాకు ఎట్టైనా మాకు మంచి భవిష్యత్తును ప్రసాదించండి ముఖ్యమంత్రి గారు. మీ పాదాలకు వేడుకుంటున్నాము.